హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మొన్న మినప వడియాలు పట్టాం కదా, సో మినప వడియాలతో మా అమ్మ వంకాయ పులుసు అయితే చేసిందనమాట. సో మినప వడియాల మేకింగ్ కూడా పైన ఐకార్డ్స్లో వస్తుంది, ఆ పైన ఉన్నదాన్ని క్లిక్ చేస్తే వీడియో మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ దీనికోసం అయితే ఒక దాక తీసుకుని రెండు గిన్నెలు నూనె వేసింది. ఇంకా వంకాయల్ని తరిగి పెట్టేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఆ నూనెలో ఎన్ని కావాలంటే అన్ని వడియాలు అయితే వేసేసుకుని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ నూనె అయితే వడియాలు వేయించడానికి బాగా కాగకూడదనమాట. సిమ్లో పెట్టుకుని కొద్దిగా కాగగానే వడియాలు వేసేసుకోవాలి.
ఇంకా ఇక్కడ పావు కేజీ వంకాయ ముక్కల్ని కడిగేసి నీళ్ళల్లో వేసి పెట్టుకుని కొద్దిగా చింతపండు అయితే తీసుకున్నాము పులుసులోకి. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము. వడియాలు చక్కగా మంచి కలర్ వచ్చిన తర్వాత గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. కాస్త ఫ్రై అవ్వంగానే తీసేయాలన్నమాట, లేదంటే మాడిపోతాయి ఈజీగా, చిన్న చిన్న వడియాలు కదా. సో ఇప్పుడు ఇందాక నూనె వేసాం కదా, ఇంకొంచెం నూనె యాడ్ చేసుకుని అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే లేత కరివేపాకు కొంచెం వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చిని దోరగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని తర్వాత కట్ చేసుకున్న పావు కేజీ వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుని కాస్త కల్లుప్పు యాడ్ చేసుకుని వంకాయ ముక్కలన్నిటినీ చక్కగా క్లాత్ పట్టుకుని మొత్తం కలిసేలాగా ఈ విధంగా అయితే తిప్పుకోవాలన్నమాట. తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టుకుని సిమ్లో మగ్గించుకోవాలి. ఈలోగా చింతపండును కడిగేసి నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఒక ఐదు గుడ్లు తీసుకుని ఉడకపెట్టేసుకున్నాము. నెక్స్ట్ వంకాయలు కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి వచ్చేసి టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటాలు యాడ్ చేసిన తర్వాత అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే కొద్దిగా కారం వేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పప్పు వడియాలను కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. పులుసులో ఉడికి ఈ వడియాలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసేసుకుని మూత పెట్టుకుని కాసేపు సిమ్లో ఉడకనివ్వాలి. ఈలోగా కోడిగుడ్లని పీల్ తీసేసుకుని కోడిగుడ్లకి చక్కగా చాకుతో నిలువుగా ఘాట్లు పెట్టుకుని అన్ని కోడిగుడ్లని కూడా చక్కగా ఈ వంకాయ ముక్కల్లో వేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకుని నానబెట్టిన చింతపండుని చక్కగా పులుసు తీసుకుని ఆ చింతపండు పులుసునంతా ఈ వంకాయ కర్రీలో వేసేసుకోవాలి. కూర టేస్ట్ అంతా సిమ్లో ఉడకడంలోనే ఉంటుంది. ఎందుకంటే వడియాలకి బాగా ఎక్కువ ఉడికి పులుసు బాగా పట్టాలంటే చక్కగా సిమ్లో ఉడికించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఒకసారి కూర అంతా ఒకసారి క్లాత్తో ఇలా పట్టుకుని కదిపేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో ఉడికించుకుంటే వంకాయ వడియాలు కోడిగుడ్లతో కలిపి పులుసు కూర అయితే రెడీ అయిపోతుంది. ఎంత బాగుందో లుక్ చూడడానికి. సో ఇంకా పక్కన రైస్ కూడా అయితే ఉడికిపోయింది అనమాట. ఇంకా వేడివేడి అన్నంలో వంకాయ వడియాలు పులుసు వేసుకొని తినేయడమే. సో వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. So thank you thank you so much for your valuable support and thank you so much for watching. Thank you.